Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఈయాలటి కిసాన్ వాణి కార్యక్రమంలో పంట అవశేషాల యాజమాన్యం పాటించవలసిన పద్ధతుల గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో ముచ్చట, ఇంకా రైతు అంతరంగంలా నువ్వు పంట సాగులో అనుభవాల గురించి నిర్మల్ జిల్లా muthol మండలం ed bid గ్రామానికి చెందిన రైతు బాగడోళ్ల పెదచిన్నయ్యతో ముచ్చటలింటారు. కార్యక్రమంలో ముందుగా వాతావరణ సూచన. గడిచిన 24 గంటల్లో ఆకాశం చాలా వరకు మేఘావృతమై ఉండి అక్కడక్కడ చిరుజల్లులు కురిసినాయి. గాలిలో తేమ 67%గా నమోదైంది. గాలి గంటకు 5 కిలోమీటర్ల వేగంతో వీచింది. నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రతలు 32 డిగ్రీల సెంటీగ్రేడ్, తక్కువ ఉష్ణోగ్రతలు 24 డిగ్రీల సెంటీగ్రేడ్. adilabad వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఇయాలటి మార్కెట్ ధరలు గిట్లున్నాయి. పత్తి క్వింటాల్కు ప్రైవేట్ వారి ధర 7,200, సీసీఐ ధర 6,920 రూపాయలు పలికింది. సోయాబీన్ క్వింటాల్కు 4,600 పలకగా శనగలు క్వింటాల్కు 5,900 పలికినాయి. రైతన్న పంట వేసిన కాడి నుండి ఆ పంట చేతికొచ్చేదాకా తన సాగులో వచ్చే ఇబ్బందులకు, సమస్యలకు, ఇంకా ఎగుసంతో ముడిపడి ఉన్న పాడి పరిశ్రమ, పశువుల పెంపకం గురించి, ఇంకా ఏ రకమైన భూముల్లో ఏ రకాలైన పంటలేస్తే మంచిది అన్న విషయాలన్నిటి గురించి ఆయా రంగాల్లో అనుభవజ్ఞులైన నిపుణులు, శాస్త్రవేత్తలచే సలహాలు, సూచనలు ఇప్పించే కార్యక్రమమే కిసాన్ వాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం.
ఇప్పటికే అన్ని చోట్లల్లా పంటలు కోతకచ్చేసినాయి. రైతులు కూడా వాటిని కోసేసి అచ్చే పంట కోసం భూముల్ని సిద్ధం చేస్తున్నారు. మరి గిసొంటి పరిస్థితులల్లా గా పంట అవశేషాలను ఏ విధంగా ఉపయోగించుకోవాలి, దానివల్ల రైతులకు ఎసుంటి లాభాలు కలుగుతున్నాయి, మరి గా పంట అవశేషాలు ఎన్ని రకాలు, ఈ ముచ్చట్లన్నీ తెలుసుకుందాం. వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో కే లెనిన్ పెట్టిన గీ ముచ్చటలా.
ఇప్పటికే పలు రకాల పంటలు కోతకొచ్చేసినాయి. తర్వాత కొందరు తాము సాగు చేసిన పంటల్ని కోసేసి వచ్చే సాగు కోసం భూములు కూడా సిద్ధం చేస్తున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో పంట అవశేషాలు ఏవైతే ఉంటాయో పంట అవశేషాల యాజమాన్యంలో పాటించాల్సిన పద్ధతులను గురించి తెలియజేయడానికి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త రఘువీర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం రఘువీర్ గారు.
నమస్కారం అండి.
ముందుగా పంట అవశేషాల గురించి చెప్పండి. ఏ ఏ రకాల అవశేషాలు ప్రస్తుతం మనం గమనిస్తున్నాం పంట పొలాల్లో, మళ్ళీ వాటిని ఏ రకంగా మనం వాడుకోవాలి అనే దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ముందుగా ఈ పంట అవశేషాల గురించి చెప్పండి.
ముఖ్యంగా చూసుకున్నట్టయితే మన adilabad జిల్లాలకు వచ్చేసరికి రైతులు పత్తి పంటను చాలా ఎక్కువ ఏరియాలో సాగు చేస్తారండి.
ఉమ్,
మనకు సుమారుగా 4 లక్షల ఎకరాలు మనం పత్తి పంటను సాగు చేస్తున్నాం. ఇది జూన్లో విత్తుకుంటారు.
ఆ,
కొందరు రైతులు ఏంటంటే నీటి వసతి వారు నవంబర్లో లేదా డిసెంబర్లో తీసేసి ఇంకో పంట శనగ కానీ లేదంటే జొన్న కానీ వేసుకోవడం, లేదంటే నువ్వులను వేసుకోవడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఎవరికైతే నీటి వసతి లేదో అలాంటి రైతులు ఏం చేస్తారంటే ఈ పత్తి పంటనే మనకు మార్చి చివరి వరకు కొనసాగించడం జరుగుతుంది.
ఉమ్,
దాంతోపాటు ఇంతకుముందు అనుకున్నట్టు నీటి వసతి ఉన్న వాళ్ళు మాత్రం ఈ శనగలు లేదా జొన్న లేదంటే నువ్వులు లాంటి పంటల్ని వేసుకుంటారు.
ఉమ్,
సో ఏంటంటే ఒక్కసారి మనం పత్తి ఏరేసిన తర్వాత ఈ పత్తి కట్ట ఏదైతుందో దాన్ని రైతు సోదరులు అనే వాళ్ళు దాన్ని పట్టించుకోకుండా ఒక దగ్గర కుప్ప వేసి కాలబెట్టడము చేయడం జరుగుతుంది. అలాగే ఈ మన కందులు కూడా కొన్నిసార్లు మనకు లేట్ హార్వెస్టింగ్ వచ్చిన కందులు ఏవైతుంటాయో వాటిని కూడా ఒక్కసారి మనకు థ్రెషింగ్ అయిన తర్వాత వాటి యొక్క కట్టెని కూడా మనము పాడేయడం జరుగుతుంది.
ఉమ్,
ఆ విధంగా ఈ జొన్నని ఈ పాడి పశువుల వారు పశువులకు మేతగా ఇవ్వడం జరుగుతుంది. అదే మన శనగ చూసుకున్నట్టయితే లేదంటే నువ్వులు చూసుకున్నట్టయితే వాటిని కూడా మళ్ళీ మనం కాలపెట్టడము పారేయడము జరుగుతుంది. సో ముఖ్యంగా మనకి ఇప్పుడు ఈ సమయంలో ఈ పంట అవశేషాలు అంటే పత్తి కట్టే, జొన్న, అలాగే శనగ, అక్కడక్కడ నువ్వుల యొక్క అవశేషాలు మనకు గమనించడం జరుగుతుంది.
ఉమ్. అవశేషాలు. ఉమ్. అయితే ఇప్పుడు మనం ఈ పత్తి పంటకు సంబంధించిన అవశేషాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ పత్తి కట్ట మిగిలిన తర్వాత పొలంలోనే కొందరు కాల్ చేస్తూ ఉంటారు కదా, అట్లా కాల్ చేయొద్దు అని అంటారు కదా, మరి దాన్ని ఏ రకంగా మనం వినియోగించుకోవాలో చెప్తారా?
మనకు పత్తిలో అంటే ఒక ఎకరానికి చూసుకున్నట్టయితే మనం పత్తి ఏరేసిన తర్వాత మనకు సుమారుగా ఒక 10 టన్నుల వరకు ఆ పంట వ్యర్థం అనేది ఉంటుంది.
ఉమ్,
ఏదైతే మనం పత్తి కట్టె అంటామో సుమారుగా 10 టన్నుల వరకు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో దీంట్లో కూడా మనకు పత్తికి మనం అందించే ఎరువులు ఏవైతే ఉంటాయో అవి మనకు పత్తి యొక్క కట్టెలు కూడా ఉండిపోతాయి. కాబట్టి మనం ఒకవేళ కాల్చినట్టయితే ఏమవుతుందంటే అది వాతావరణంలోకి వెళ్ళిపోతాయి.
ఉమ్, ఆ,
సెకండ్ ఏమవుతుందంటే గాలి కాలుష్యం అవుతుంది మనం అంటే కాలపెట్టడం వల్ల.
ఆ,
మూడోది ఏంటంటే ఈ విధంగా మనం కాలపెట్టడం వల్ల మనం భూమిలోకి తిరిగి అందించే పోషకాలు అనేటివి ఏవైతున్నాయో వాటిని కూడా మనం వ్యర్థం చేసినట్టు అవుతుంది.
ఆ, ఆ,
సో రైతు సోదరులు ఏం చేస్తారంటే ఈ పత్తి కట్టెని ఏదైతుందో పత్తి ఏరేసిన తర్వాత వీలైతే అందులోనే కలియదున్నండి రోటోవేటర్ సహాయంతో, లేదంటే మనకు కాటన్ షెడ్డర్ కూడా ఉంటుందండి.
ఉమ్,
కాటన్ షెడ్డర్లు ఏమవుతుందంటే మనకు పత్తి కట్టెని కట్ చేస్తూ దాంతోపాటు చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి అది భూమిలోనే పడిపెట్టేట్టు చేస్తుంది. అదే ఒక రొటవేటర్తో అంటే కొంచెం పత్తి కట్టెల సైజ్ అని పెద్దగా ఉండిపోయే అవకాశం ఉంటుంది. లేదు మనం పత్తి కట్టెల్ని భూమిలో కలియదున్న దలుచుకోవడం లేదు అంటే వాటిని ఒక దగ్గర జమ చేసిన తర్వాత కాల్చకుండా ఈ వానపాముల ఎరువు తయారీ కోసం అన్నా, లేదంటే వేస్ట్ డికంపోజర్ లాంటి మందులు స్ప్రే చేసి వాటిని కరిగించేసి మళ్ళీ మనం వాటిని ఎరువులుగా, సేంద్రియ ఎరువులుగా మనం భూమిలో వేసుకున్నట్టయితే భూమి యొక్క సారవంతం పెరిగి మనము ఎరువులపైన మనం చేసే ఖర్చు కూడా మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటు నేల యొక్క ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో రైతు సోదరులు ఏంటంటే ఇప్పుడు ఇప్పటికి కూడా పత్తి కట్టే ఎవరైనా తీయకపోయినా లేదంటే కాల్చకపోయినా వాటిని కాల్చకుండా ఒక దగ్గర జమ చేసి లేదంటే చెట్టు కింద నీడలో లేదంటే కొట్టంలో కింద ఇక్కడ నీడ అంటే డైరెక్ట్ ఎండలేని ప్లేస్లో పెట్టేసి మంచి వానపాముల బెడ్ ఏదైతే ఉంటుందో వానపాముల తయారీ కోసం దాంట్లో చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసినట్టయితే మంచి వానపాముల ఎరువు అనేది మనము తయారు చేసుకునే అవకాశం ఉంటుంది. లేదు అంటే కాటన్ షెడ్డర్తో డైరెక్ట్గా ఉన్న ఫీల్డ్లోనే మనం వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి పాడేసుకోవచ్చు. దాని తర్వాత మనము ఒకసారి కలియ దున్నుకున్నట్టయితే మంచిగా కుళ్ళిపోయి మనకు మంచి నేల యొక్క సారవంతత పెరిగే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు అన్నట్టు మనకు ఒక ఎకరానికి 10 టన్నుల పత్తి కట్టే వస్తుంది కాబట్టి ఒక క్వింటాలో మనకు ఎంత లేదన్నా 1 నుంచి 2% నత్రజని, 2 నుంచి 3% పొటాషియం ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా కూడా నేల యొక్క సారవంతాన్ని మనం పెంపొందించే అవకాశం ఉంటుంది.
పత్తి కట్టే. అంటే ఇప్పుడు ఇది ఈ పత్తి పంటకు సంబంధించిన అవశేషాల గురించి, అంటే ఈ పత్తి కట్టెతోని. ఇక మిగిలింది ఈ జొన్న పంటకు సంబంధించిన అవశేషాలు కూడా మిగులుతాయి కదా! మరి దీన్ని ఎట్లా మనం వినియోగంలోకి తెచ్చుకోవచ్చు?
సో ఈ జొన్న అనేది మనకు సాధారణంగా ఎవరికైతే పాడి పశువులు ఉన్నాయో వాటిని ఏంటంటే మనం జొన్న కోసేసిన తర్వాత దీన్ని ఎండుగడ్డిగా లేదంటే పచ్చిగడ్డిగా కూడా రైతులు పాడి పశువులకు అందించడం జరుగుతుంది. సో ఈ విధంగా కూడా మనము ఈ అదనపు ఖర్చు ఏం చేయకుండా మనకు పొలంలో మన చేనులో పండిన దాన్ని మనం సద్వినియోగం చేసుకొని, రీయూటిలైజేషన్ అంటారు దీన్ని, సద్వినియోగం, వేస్ట్ కాకుండా దాన్నే వాడినట్టయితే మనకు ఈ పాడి పశువుల యొక్క పాల ఉత్పత్తి పెరగడము, అదేవిధంగా మంచి దానాలాగా దొరుకుతుంది కాబట్టి వాటి యొక్క ఆరోగ్యం కూడా నిలకడగా ఉండి మంచిగా మనకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు ఇప్పుడు మనకు రాబోయేది మనకు మెయిన్ సీజన్ కాబట్టి ఏ రైతులైతే మనకు ఈ ఎడ్ల సాయంతో నేల తయారీ కింద చేసుకుంటారో వాటికి కూడా మంచి ఆహారం దొరికి పౌష్టికంగా ఉండి నేల యొక్క తయారీలో అవి చాలా ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఈ జొన్న యొక్క సొప్పు అనేది ఉపయోగపడుతుంది.
అవును.
అదేవిధంగా ఒకవేళ పాడి పంటలు లేని రైతులు ఎవరైనా ఉంటే దీంతో పాటు మనము ఇలా ఈ పాడి పశువులకు కాకుండా మనం వీటితో మంచి నాణ్యమైన ఎరువులను కూడా తయారు చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి వాటినే తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కలుగా చేసి మనము ఈ వానపాముల ఎరువుల తయారీలో కూడా మనం దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చండి,
అంటే ఇప్పుడు ఈ జొన్న సొప్ప ఏదైతే మిగిలిపోయింది ఉంటుందో దీంతో ఇటు దానాగా వాడుకోవచ్చు, ఇటు ఎరువు తయారీకి కూడా ఉపయోగించుకోవచ్చు.
వాడుకోవచ్చు.
అంటే రెండు తీర్ల దీంతో ప్రయోజనాలు ఉన్నాయి.
అవును, అవునండి.
ఇక శనగకు సంబంధించి కానీ నువ్వుకు సంబంధించిన పంట అవశేషాలు ఏవైతే ఉంటాయో మనం పంట తీసిన తర్వాత కోత తర్వాత వాటిని ఏ రకంగా ఉపయోగించవచ్చు, వాటి వినియోగకు సంబంధించిన పద్ధతులు చెప్తారా?
ఈ పత్తి మరియు జొన్నలకు కాకుండా ఈ శనగ పంట వ్యర్థం ఏదుందండి త్వరగా కుళ్ళిపోతుంది.
అంటే డైజెషన్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. కాబట్టి వీటిని ఏం చేయాలంటే మనము ఇంతకుముందు చెప్పుకున్నట్టు వాటిని తీసుకొచ్చి ఎలాగో చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి వాటిని మనం ఈ వానపాముల ఎరువుల తయారీలో వాడుకున్నట్టయితే మనకు తొందరగా కుళ్ళిపోయి అంటే మనకు 2.5 నుంచి 3 నెలల వ్యవధిలోనే మంచి ఎరువుగా తయారైపోయి మనం మళ్ళీ తిరిగి దాన్ని సేంద్రియ ఎరువులాగా వాడుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ!
దీంతో పాటు నువ్వుల్ని కూడా మనం ఇదే విధంగా తీసుకొచ్చి వాడుకోవచ్చు.
హ్మ్.
సో ఇవి కాకుండా కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇప్పుడు మనకు ఒకే రకమైన పంటని దీర్ఘకాలంగా, లేదంటే సోయా తర్వాత శనగ, సోయా తర్వాత శనగ దీన్నే రిపీట్ చేయడం, లేదంటే పత్తి పంటని జూన్లో వేసి మార్చి దాకా పొడిగించడం, లేదంటే పత్తి పంట వేసిన తర్వాత వెంటనే జొన్న లాంటిది వేసి మళ్ళీ పత్తి జొన్న, ఈ పంట సరళి అనేది ఒకే రకమైన విధంగా ఉన్నట్టయితే మనకు ఈ భూమిలో వాటి యొక్క ఈ పురుగులు ఏవైతే ఉంటాయో వాటి యొక్క గుడ్లు కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ రైతు సోదరులు ఏం చేస్తారంటే ఈ మొత్తం పంట తీసేసిన తర్వాత మంచి లోతు దుక్కులు, వేసవి లోతు దుక్కులు చేసుకున్నట్టయితే ఏ విధమైన కీటకాల గుడ్లు కానీ ఏ అవశేషాలు ఏమున్నా కూడా అవి బయటకు వచ్చేస్తాయి.
హ్మ్. విశేషాలు ఏమున్నా బయటకొచ్చేస్తాయి. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు భూమిలో మనం ఏంటంటే హార్వెస్ట్ చేసేది పై భాగాన్ని, భూమి పైన ఉన్న భాగాన్ని మనం కోస్తాం కాబట్టి ఆ వేరు వ్యవస్థ అనేది భూమిలో ఉండిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ వేరు వ్యవస్థ పైన ఈ కొన్ని సూక్ష్మ కీటకాల యొక్క గుడ్లు కానీ లేదంటే కొన్ని సూప్తావస్థలకు వెళ్ళిపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఒకవేళ మనం ఆ ఏవైతే వేరు వ్యవస్థ మిగిలిపోయిందో దాన్ని తీసేసినట్టయితే భూమిలో నుంచి వాటి యొక్క ఉధృతిని తగ్గించి, అదేవిధంగా ఈ మనకు రాబోయే వానాకాలంలో ఎక్కువ అధిక ఉష్ణోగ్రతల వల్ల గుడ్లు పైనకు వచ్చిన గుడ్లు కానీ పూప దశలో ఉన్న పురుగులు కానీ అవన్నీ చనిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ విధంగా కూడా పంట వ్యర్థాలని మనం భూమిలోనే ఉండనీయకుండా తీసేసినట్టయితే మనము నేల ఆరోగ్యంతో పాటు ఏవైతే మనకు రాబోయే కాలంలో వచ్చే పురుగుల యొక్క ఉధృతి ఏదైతుందో దాన్ని కూడా మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
అంటే కొంతవరకు పంటలని ఈ చీడపీడల నుంచి కాపాడుకోవడానికి పనికొస్తది ఈ పద్ధతిలో. ఈ పత్తి, తర్వాత జొన్న, శనగ, నువ్వు ఈ సంబంధించిన పంట అవశేషాల యాజమాన్యం గురించి మాట్లాడుకున్నాం. మొత్తం మీద ఈ మొత్తం అవశేషాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన యాజమాన్య పద్ధతుల్ని పాటించడంలో ఏ రకమైన పద్ధతులు పాటిస్తే రైతులకు మేలు జరుగుతుందో సూచిస్తారా?
ముఖ్యంగా ఏంటంటే మనం పంట తీసుకునే దశ అండి. ఇప్పుడు మనం పత్తి ఏరేసిన తర్వాత వెంటనే తీసినట్టయితే పచ్చిగా ఉంటుంది.
అవును.
సో దానివల్ల ఏమవుతుందంటే మనకు కట్ చేయడంలో కొంచెం కష్టంగా ఉంటుంది. సో రైతు సోదరులు ఏం చేయాలంటే ఒక వారం నుంచి 10 రోజుల వరకు ఎండనిచ్చిన తర్వాతనే దాన్ని మనము కట్ చేసినట్టయితే ఇప్పుడు మనకు కాటన్ పుల్లర్స్ కూడా వస్తున్నాయి.
అవును.
సో ఒక్కసారి పంట ఎండిపోయింది అనుకోండి, దాంతో ఈజీగా మనము పంటని అప్రూవ్ చేసుకోవచ్చు. లేదు అంటే వారం 10 రోజుల తర్వాత డైరెక్ట్గా ఇంతకుముందు అన్నట్టు కాటన్ షెల్టర్ అనే ఒక కొత్త పరికరం ఉంది.
హ్మ్.
సో దాంతో కూడా వాళ్ళు ఈ పత్తి కట్టెను భూమిలోనే కలే దున్నుకోవచ్చు. లేదు అంటే రొటావేటర్తో కూడా మనము ఒక్కసారి కొద్దిగా ఎండిన తర్వాత దాన్ని కలే దున్నట్టయితే మంచి లాభాలు ఉంటాయి. సో ఇందులో ఏంటంటే మనకు పత్తి కట్టెలో ఉన్న తేమ యొక్క శాతాన్ని చూసుకొని తదనుగుణంగా మనం ఏం చేయాలో దాన్ని నిర్ణయించుకోవాలి.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు జొన్న కూడా కొందరు రైతులు ఏంటంటే పశువులకు పచ్చి జొన్నని లేదంటే ఎండుగడ్డిని ప్రిఫర్ చేస్తారు.
అవును.
సో వాళ్ళు ఏ విధంగా పశువులకు దానాలు ఇవ్వాలనుకుంటున్నారు, ఒకవేళ పచ్చిగడ్డి ఇవ్వాలనుకుంటే త్వర త్వరగా మనకు జొన్న కోత తర్వాత వెంటనే దాన్ని కట్టి వేసి చోపు వేసేసి పశువులకు అందించాలి.
హ్మ్.
లేదు అంటే ఎండుగడ్డి అంటే కోసిన తర్వాత వారం 10 రోజుల తర్వాత మనకు ఆటోమేటిక్గా ఎట్లా ఎండిపోతాయి కాబట్టి దాని తర్వాత కట్ చేసి చోపేసి ఇచ్చేయాలి.
హ్మ్. హ్మ్.
అదే ఈ శనగ లాంటి పంట ఏమైందంటే కొంచెం మనకు శనగలో పోతే కొంచెం పుల్లు రావడం, దురద లాంటిది పోస్తుంది కాబట్టి కొద్దిగా ఎండిన తర్వాతనే, అఫ్కోర్స్ మనకు హార్వెస్టింగ్కే మొత్తం ఎండిపోతాయి కాబట్టి కోసిన తర్వాత డైరెక్ట్గా దాన్ని మనము ఈ వానపాముల తయారీలో వాడకుండా ఒక వారం 10 రోజులు నీడలు ఎండబెట్టేసి దాని తర్వాత ఇచ్చినట్టయితే క్వాలిటీ వానపాముల ఎరువులు మనం తయారు చేసుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 చాలా సంతోషం రఘువీర్ గారు. ముఖ్యంగా ఈ పంట అవశేషాలకు సంబంధించిన యాజమాన్యంతో పాటు ఈ యాజమాన్యంలో పాటించాల్సిన పద్ధతుల గురించి చక్కగా చెప్పిండ్రు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పటివరకు మీరు పంట అవశేషాల యాజమాన్యం పాటించవలసిన పద్ధతుల గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో కేలనిన్ పెట్టిన ముచ్చటిన్నారు. మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు రైతు అంతరంగం. ప్రతి సోమ, గురు, శనివారాల్లో వచ్చే గీ రైతు అంతరంగంలా రైతన్నే స్వయంగా తన సాగులోని అనుభవాలను గురించి శ్రోతలతోని పంచుకుంటాడు. మరి ఇయాల్టి రైతు అంతరంగంలా నువ్వు పంట సాగులో అనుభవాల గురించి నిర్మల్ జిల్లా muthol మండలం ed bid గ్రామానికి చెందిన రైతు బాగడొల్లా పెద్ద చిన్నయ్యతో యు దినేష్ పెట్టిన ముచ్చటింటారు.
బాగడొల్ల పెద్ద chinnanna, నీకు నమస్కారం.
నమస్కారం సార్.
నీకెంత భూమి ఉంటుంది?
మాకు ఉంటుంది సార్ 14-15 ఎకరాల దాకా ఉంటుంది.
అంటే ఎన్నేళ్ల నుంచి వ్యవసాయం చేస్తున్నావు నువ్వు?
దాదాపు 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తాం.
అప్పుడు చదువుకోలేదు.
చదువుకున్నాం, 10th వరకు చదువుకున్నాం. మా అమ్మ చనిపోగానే వ్యవసాయం వెంబడి
అంటే 10వ తరగతి చదువుకున్నావు, మరి అప్పుడు ఉద్యోగం చేయాలని అనిపించలేదు అప్పట్లో?
అనిపించింది. కానీ చదివించడం లేకుండ్రి, పంపించటం సుఖ లేకుండ్రి. నాన్న అట్లా ఇక ఒక్కడైపోయింది కదా, వ్యవసాయం వెంబడే పడ్డాం.
సాధారణంగా ఏమేమి పంటలు పండిస్తారు మీరు?
ఎక్కువ మొత్తంలో అయితే మక్క పంట.
మక్క పంట ఎన్ని ఎకరాలు వేస్తారు మక్క?
మక్క దాదాపు 8 ఎకర్ ఉంటుంది.
ఇప్పుడు ఎండాకాలంలో ఈ ఏప్రిల్ నెలలో ఏం పంటలు ఉన్నాయి?
ఇప్పుడు వరిన సార్,
వరి. ఇంకా
నువ్వు
వరి ఎంత ఉన్నది?
వరి ఉంటుంది 8 ఎకరాల దాకా ఉంటుంది. మా ఇంటిలో ఒక 6 ఎకరాలు ఉంటుంది, బయట ఒక 2 ఎకరాలు చేసినాం.
కౌలు వేసుకుంటారు. ఈ నువ్వు పంట ఎంత ఉంటుంది?
నువ్వు ఉంటుంది 5 ఎకరాలు.
అంటే ప్రతి సంవత్సరం నువ్వు పండిస్తావా?
ప్రతి సంవత్సరం పండిస్తాం, కొద్దిగా అన్నా కానీ పండిస్తాం.
ఏముంటుంది నువ్వు కంటే ముందు?
నువ్వు కంటే ముందు పత్తి ఉంటుంది సార్.
పత్తి కట్టె తీసేసి, ఎప్పుడు తీసినావు పత్తి కట్టెని?
పత్తి డిసెంబరు 15 అట్లా లాస్ట్ దాకా అనుకో, పోనీ జనవరి 15 దాకా అంటే నువ్వు వేసినాం, అది అయిపోయింది ఇప్పుడు కటింగు.
అప్పుడు తీసి
మళ్ళా కందులు ఉండి ఆ సోయాలకి కంది సార్లు వేసి ఉంటుంది, అది కొద్దిగా లేట్ వేసినాం. అది ఇప్పుడు మొత్తం పూత మీద ఖాతా మీద ఉన్నది ఇక.
ఇప్పుడు నువ్వు నువ్వు పంట పండిస్తున్నావు కదా పత్తి కట్టె తీసేసి, అదే నీళ్లు వారిచ్చేది నువ్వుకు వారిచ్చేది, ఈ పత్తికి నీళ్లు వారిచ్చేస్తే ఇంతే దిగుబడి రాకపోతున్నా, పత్తి కాయకపోతున్నా?
రాదు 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 సార్, ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఇంకా విత్తన ఖర్చు ఉండదు దానికి, మందులు పోసే ఖర్చు ఉండదు కదా.
నువ్వుకు ఏం విత్తనం ఖర్చు సార్, 2 కిలోలు ఇత్తనైతే ఎకరం కాస్తాయి.
నువ్వు పంట 5 ఎకరాలు నువ్వు పంట వేసినావు అంటే అది ఎన్ని నెలల పంట అది?
అది ఎంత సారు, 90 రోజులలో వస్తుంది.
అట్లా విత్తనాలు ఎక్కడికి వెళ్ళి తెచ్చినావు, ఎట్లా అలికినావు?
విత్తనాలు ఇక్కడ పైసా మార్కెట్లోనే మైపాలెట్ దగ్గర తీసుకునేమన్నా 1020 అని. మిగతాయి అప్రాపేట నుంచి.
అంటే తెల్ల నువ్వులేనా అవి?
తెల్లగా నల్ల కలిసి ఉంటాయి అవి, కొద్దిగా పూర్తిగా తెల్లగా ఉండయి, పూర్తిగా నల్లగా ఉండవు.
అట్లా
అంటే వాటి గుణం ఎంత అనుకో ఇక అప్రాపేట అంటే కొద్దిగా కలితే ఉంటాయి అవి.
ఎట్లా ఇప్పుడు నువ్వులు బాగా సన్నం ఉంటాయి, చల్లేటప్పుడు గాలికి లేచిపోతాయి, ఎట్లా అలుకుతారు అవి?
మేము డైరెక్ట్ వెళ్తాం సార్, ఊళ్ళో వెళ్తాం.
గాలికి లేచిపోవా?
లేచిపోయి ఎడిపోతుంది, లేచిపోయి.
ఇలాగ మిషన్తో నేను పోస్తారా?
లేదు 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 లేదు, చేతి పట్టే వెళ్తాం.
ఉసుకేమన్నా అలుకుతారా అట్లా?
ఉసుకే కలపము, ఏమి కలపము. దాదాపు 30 సంవత్సరాల నుండి నువ్వు పండిస్తున్నా, ఎప్పుడు డైరెక్ట్ వెళ్తాను నేను.
ఇట్లా కుప్పలు కుప్పలు ఒలికిపోయినట్టు కాదా అట్లా?
కాదు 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 కాదు, నన్ను ఇప్పుడు ఉన్నది చూపిస్తాను నీకు ప్రభుత్వం రమ్మంటే.
అంటే ఇట్లా అగాధమే చల్లేస్తారు మీరు, ఇట్లా సాళ్ళతోని కూడా ఏం లేదు మీది, ఒకవేళ కుప్ప ఎక్క తక్క కాదా?
ఏం లేదు. యాడన్న ఒక దగ్గర అయితే సార్, కానీ ఎక్క శాతం అయితే అంత ఇది కాదు.
నీళ్ళు ఎట్లా వారిస్తావా నువ్వు పంటకు?
పట్టెలు కడతాం కదా ఇప్పుడు, మొక్కలకు పట్టెలు కడతామే కిందికి వెళ్ళి.
మడులేసి అదే కిందికి వెళ్ళి వారిస్తారు కదా, స్ప్రింక్లర్స్ కాదు ఇక.
లేదు లేదు,
స్ప్రింక్లర్స్తో వారిస్తే ఏమైనా ఇరిగిపోతాయి అట్లేమన్నా?
ఇక పెట్టుకోలేము సార్. ఇక నీళ్ళు పుష్కలంగా ఉన్నాయి, పోపే ఉన్నాయని మేము స్ప్రింక్లర్లు చేసినట్టే ఒక 4 ఎకరాలకు స్ప్రింక్లర్స్ చేసినాం. కానీ ఇక ఊకే పైపులు లేపుడు పెట్టుడు చేసుడు అంటే మస్తు తగిలి కాబట్టి ఇద్దరు మనుషులు కాబడుతున్నది
ఎన్నిసార్లు వారియాలి అట్లా నువ్వు పంటకు నీళ్ళు?
సార్. 5 తల పడతాయి సార్.
అయితే అంత తక్కువ నీళ్ళు అవసరం పడితే అంటే మీరు కిందికి వెళ్ళి వారిస్తారు కదా, ఎక్కువ పీల్చుకుంటుంది మరి. ఎన్నిసార్లు అడుగు మందులు వేసిండ్రు ఇప్పటిదాకా మీరు ఆ నువ్వు పంటకు?
ఫస్ట్ ఇక భాస్వరం ఎరువులు వేస్తాం సార్ ఫస్ట్ అలికినప్పుడు, డిఏపి కానీ బీఎస్బీసీ కానీ. ఇక సెకండ్ స్టెప్లో కొద్దిగా యూరియా వేస్తాం అంతే. ఎకరంకు ఒకటి లేదా సగం, మామూలు లవ్ లేకుంటే కూడా చల్లుతాము, లేకుంటే సగం సంచితే మస్తు అవుతుంది.
2 సార్లు తల్లిస్తారు.
రెండో సార్లు
ఇంకేమన్నా గడ్డి మందు కొడతారా?
ఫస్ట్ స్టార్టింగ్ కొడతాం, ఇక కొట్టము, మలిచినాం కొట్టేసి కొడతాము, పడితే టర్గా సూపర్ కానీ ఉన్నాయి కదా సకోరా అవి కొడతాం,
మొలిసినాక కొట్టరాదేమో. కలుపు తీసే అవకాశం అయితే లేదేమో.
తీస్తాము. ఏడన్నా అలం ఉంటే తీసేస్తాం ఒకసారి.
గడ్డి మందు కొట్టినాక ఇంకా కలుపు ఎందుకు తీయాలి?
ఉంటుంది అలం ఉంటుంది, అలం చావదు కదా సార్,
మనం గడ్డి మందు కూడా దావదేమో.
చావదు, దేనికి చావదు అది మొండిదిగా.
ఇది తొక్కుడు కాదా మరి నువ్వు పంట
ఏం తొక్కుడు కాదు, ఇంకా కలిస్తేనే మంచిగా అవుతుంది. కలిస్తే ఎట్లయితే సార్ అంటే కొద్దిగా ఏడన్నా వస్తున్న సుఖ తీసుకుంటూ పోతారు,
పీకేస్తారేమో. పలసవన జాలైతే ఏం చేయరు అదేమో.
ఏం చేయరు వాళ్ళు.
ఇప్పుడు నేను మస్తు రోజుల నుంచి చూస్తున్నా నువ్వు పంట మీరు కూడా బాగా ఏళ్ళ నుంచి పండిస్తున్నారు. నువ్వు ఇట్లా అగాధం తల్లేసే బదులు సాళ్ళతోని పోలిస్తే డౌర కూడా కొట్టచ్చు కదా, అట్లా ఎందుకు పోయారు?
దిగుబడి రాదు సార్, రాదు.
సాళ్ళ లెక్క పోస్తే చూసిండ్రు అట్లా ఎప్పుడైనా పోసి చూసిండ్రా సాలలాగా ఇట్లా పోసే, ఇప్పుడు మక్క పోసినట్టు కానీ అట్లా?
చూడలేము, రాదు రాదు. మా అనుభవం ప్రకారం అయితే రాదు.
ఇప్పుడు కొంతమంది ఇసుక కలిపి కూడా సాల లెక్క పోస్తారు, అట్లా ఏ రాదేమో.
చెయ్యొచ్చు కానీ అది బాగా ఖర్చుతో కూడుకున్న పని. పొయ్యాలంటే ఇద్దరు ముగ్గురు మనుషులు కావాలి, లేడీస్.
వాళ్ళందరూ ఒకరి పోసేది అది కుప్పలు కుప్పలు పోస్తే అది ఇంకో కుప్పలు అయిపోతుంది. ఏం చేసినా సార్ వెదజల్లే పద్ధతి మంచిది.
మీది మందులు ఏమైనా కొట్టాల్సి వస్తా నువ్వు పంటకు?
కొట్టాల్సి వస్తుంది.
వాటికి ఏముంటుంది కొట్టాల్సిన అవసరం?
మనకు తేనె వస్తుంది, మళ్ళా త్రిప్స్ అని బుడ్డ పోతుంది సార్. అది లోపల వచ్చి పూతలు ఇది చేస్తుంది. అది మన సన్నం ఉంటాయి పురుగులు, కానీ మన బియ్యంలో లక్క పురుగు తెస్తాడు అట్లా ఉంటుంది. అది వచ్చిందే మన కాయ ఏర్పడదు ఇక, వాటి బిడ్డ పోతుంది.
ఒకవేళ భారీ వర్షాలు పడితే మీ నువ్వు పంటకి ఏమైనా నష్టం జరుగుతుందా?
నష్టం ఏమిటి, పెద్ద మొత్తం నష్టం ఉంటుంది నువ్వు పంటకు. అంటకపోతాయి సార్ అవి, ఎండిన నువ్వులు చుక్క కాయల్ని అంటకపోతాయి.
పడిపోతుంది.
ఏముంది వర్షం పెద్ద పడితే.
అంటే ఇప్పుడు ఖాతా దశలో ఉందా?
ఇప్పుడు ఆల్రెడీ కోసినాం కదా, ఏమన్నా కోసినవి ఖరాబ్ అవుతాయి, కొయ్యన వాటికి ఏం కాదు, భూమికి పడ్డా ఏం కాదు, ఎట్లయినా ఏం కాదు, కోసిన దానికి బాధ.
సగం కోసిండ్రు. కోసి ఎట్లా ఎండబెడుతుండ్రు మరి? అటు కుచ్చలు కడతారా?
పార్లలోనే ఇట్లా పడేస్తాం మెదాలు.
అగాధం పాడేస్తారా? ఇప్పుడు ముందు కుచ్చెలు కట్టి కట్టలు కడుతుండే, అట్లా లేదా ఇప్పుడు?
అట్లా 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 కట్టాలంటే ఇంకా దాని పైసలు దానికి సరిపోవు ఇక.
ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇట్లా పారిన అగాధం ఎండ పోసినట్టు ఎండ పోసేస్తారు.
చీరల పార్లు కుట్టిపిస్తాం, పార్లల్లో మెదర్చి పడేస్తాం అయిపోయా.
అంటే దాన్ని ఇట్లా రోజు తప్పించి రోజు దులుపుతారా లేకపోతే వారంలో ఒకసారా?
ఇప్పుడు కోసినాము 5 రోజులు అవుతుంది ఇక. రేపు ఎల్లుండి దులుపాలని కొట్టాము ఇక. ఏం చేస్తుంది వర్షం ఇక సార్,
వర్షం పడితే మరి దాన్ని ఏమైనా వేరే ఏమైనా కప్పుతారా?
ఏం కప్పాలి సార్ అంతగానో మేడ కప్పుతామని.
నేను చూసిన నువ్వులు ఇట్లా దులుపుతారు కదా, అందులోకెళ్ళి లక్షల వేలల పురుగులు వెళ్తాయి. ఎక్కడికి వెళ్ళి వస్తాయి అసలు అవన్నీ? అసలు
అవి ఇవి సార్, అవి మొగులకి తయారవుతాయి, ఎక్కువ అవుతాయి.
నువ్వుల కంటే పురుగులు లెక్క కానొస్తాయి అవి. నిలబడనియ్యాయి, మొత్తం చీమలు వచ్చినట్టు వచ్చేస్తాయి
నూనెను విరిచేసి తప్ప చేసి వెళ్ళిపోతాయి అవి.
ఆ పురుగులా.
మరి ఏమనుకుంటున్నావు, వట్టి కావు అవి.
మరి అవి రాకుండా ఏరాదు? ఆ పురుగులు లేకుండా ఏరాదు?
చేయొచ్చు.
ఎట్లా చేస్తారు ఆ పురుగులు లేకుండా?
ఏదన్నా అష్టప్పుడు కానీ ఏదైనా స్ప్రే చేసి పడేస్తే వేసేటప్పుడు పార్లు వేసేటప్పుడు చేయాలి దాన్ని చేస్తే.
ఇప్పుడు దులిపేటప్పుడు పురుగులు వెళ్ళాయా?
వెళ్ళ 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 పోయిన సంవత్సరం చేసిన మేలే వెళ్ళండి అసలుకి. ఈ సంవత్సరం అంతా లేకుండే అడవిడి అయిపోయింది, అట్లనే వర్షం అయిపోయా. అంటే ఇప్పుడు మేము దులుపలే, దులుపు పడుతుంది కానీ
ఇప్పుడు మరి ఇప్పుడు కొట్టే అవకాశం లేదా పురుగు మందు?
ఉన్నది అది లేదు. ఇప్పటికి దులుపలేం కదా, కొట్టేయచ్చు, కుప్పల మేసు కొట్టేయచ్చు. కానీ ఇక మనకు నువ్వుల మీద పడతాయి అన్నట్టుగా ఇప్పుడు కొద్దిగా ఎఫెక్ట్ కదా, తినే నువ్వులు కదా, కొట్టరాదు ఇక. భూమికి కొడితే ఏం కాదు.
ఇప్పుడు ఇంకా సగం నువ్వు పంట కోసేది ఉంది, అది ఎప్పుడు కోసేస్తావు మరి?
అది రావాలంటే ఇంకా టైం పడుతుంది సార్, ఏప్రిల్ నెల అయిపోతుంది.
అంటే కొంచెం వెనక ముందు కోసినామేమో నువ్వు పంటని.
3 సార్లు మేము
సో దానికి ఎంత ఖర్చు వచ్చింది ఇప్పుడు 5 ఎకరాల నువ్వు పంటకు?
అంటే మొత్తం ఇక మనం కైకిలి మనిషి కాడికి పట్టుకుంటే ఆస్తి ఒక 30,000 వచ్చిండొచ్చు.
దీని విత్తనాలు ఉంచుకుంటా వచ్చే సంవత్సరం కోసం మీ ఇంటి.
ఉంచుకుంటాం సార్. ఇప్పుడు పాత అమరాపేట మేము ఉంచుకున్నాయి.
ఇప్పుడు ఈ నువ్వు పంట ఎండ పోసినావు కదా, ఎన్ని రోజులు ఎండాలి అది?
మంచిగా ఎండ కొడితే 15 రోజులల్లా కంప్లీట్ అయిపోతుంది.
మరి ఆనపడితే మీకు ఏమైనా కప్పేసాను.
ఇప్పుడు ఒకసారి దులిపినామా సారు, ఒకసారి దాదాపు 60% వెళ్ళిపోతాయి. ఇక మళ్ళా ఇక ఏముంటుంది అంటే ఇక 2-3 రోజులకే ఖతం అయిపోతుంది. ఇక ఒకసారి దులిపినామా జల్ది తొందరగా ఎండిపోతుంది. ఇక
అలా వీటిని తీసుకొచ్చి మళ్ళీ సంచులన్నీ అమ్మేసుడైనా ఇంకేమైనా ఎగబోసుడు కానీ?
ఎక్కువ పడుతుంది కదా, జల్లెడ కోసేస్తే
జల్లెడ పడుతుంది. ఎగవస్తే అవి కూడా కొట్టుకపోతాయేమో, గాలి కొట్టుకపోవు ఎగవస్తే.
కొట్టుకపోవు, కొట్టుకపోవు. ఎక్క కొట్టుకుపోయేటట్టు పడితే కొట్టుకుపోతాయి.
అంటే దాన్ని మార్కెట్ భైంసా తీసుకపో.
ఎక్కడికైనా కూడా వస్తారు, బైస కూడా వచ్చు, నిజామాబాద్ కూడా వచ్చు, ధర్మాబాద్ కూడా వచ్చు.
ఏం రేట్ ఉంది ఇప్పుడు నువ్వుల మార్కెట్?
ప్రస్తుతం అయితే 14, 13 నడుస్తుంది అనుకుంటా.
కుంటాలలో ఎన్ని కుంటలు వెళ్ళొచ్చు నీకు అవి?
మధ్యలో 17 దాకా పోయినాయి. పోయిన సంవత్సరము 2 ఎకరాల నర ఉండే, 11 గుంటలు వెళ్ళినాయి. ఎకరన్నరకే వెళ్తే 6-7 కుంటలు అనుకుంటాం మేము.
నువ్వులంటేనే నూనె పంట. మరి మీరు నూనె తీసి వాడతారా?
వాడాం సారు. వీళ్ళు గరిమైన వాటరి వేడి
ఎవరు చెప్పిండ్రు?
ఇట్లనే కాల్షియం ఎక్కువ ఉంటున్నది అది ఇది అని అంటే నువ్వు నూనె వాడు పని లేక నువ్వులే వాడక చూడండి సార్. మేము
మీ ఇంటి నువ్వుల నూనె మీరు వాడకపోతే వేరేళ్ళు ఎట్లా వాడతారు మరి?
వాడుతుంటే సార్ ముందు పల్లి నూనె వాడుతుంటే, నువ్వు నూనె వాడుతుంటే అన్ని కలిపి పట్టుకొచ్చుకుంటుంటే. కానీ మధ్యలో ఈ డాక్టర్లు వీళ్ళు నువ్వుల నూనె మీకు వేడి కాడింది అది కాడింది అన్నమాట. ఆ నూనెలు బంద్ చేసి పడేసినాం. ఇంటి సుఖ నువ్వుల నుండి పట్టుకోకొచ్చినాము, పల్లికాయ ఉండే సుఖ పట్టుకోగలేము.
అంటే బయట నూనె మంచిగా వస్తున్నది మీకు.
అంటే బయట సన్ఫ్లవర్ నూనెకి ఏం కాదట,
మరి సన్ఫ్లవర్ వండిద్దని ఆలోచన రాలేదా మరి?
ఇంకా గిట్టుబాటు కాదు మాకు అది. మా శోకలలో అది గిట్టుబాటు కాదు సార్.
నువ్వు పంట ఇంకా కోతకే రాలేదు, మరి భూమి ఎప్పుడు ఆరాలా మీది?
ఎలా అయిపోతుంది ఏమున్నదని.
ఇల్లు మొత్తం కోసేస్తుంది. సంతోషంగా ఉన్నావు వ్యవసాయం మీద?
నేనే సంతోషంగా ఉన్నా సార్. 30 ఏళ్ళ నుంచి సుఖ ఇప్పటిదాకా ఎప్పుడు సుఖ వ్యవసాయంలో సంతోషపడం అని లేదు.
మరి మీరు వ్యవసాయం చేస్తున్నారు, మీ పిల్లలు చేస్తారా?
చెప్పలేము సార్.
ఇప్పుడు చేస్తున్నారా?
ఇప్పుడు చేస్తలేడు. ఇప్పుడు నా కొడుకున్నాడు, ఇదే ఫీల్డ్లో నాకు ఇక మందులు అమ్ముతాడు ఇక్కడ.
మీ తర్వాత ఎవరు చేయాలా మరి ఆ వ్యవసాయ భూమి?
మా తర్వాత కొడుకే చేయాలి, బాగా చేస్తా సార్.
పనులన్నీ వచ్చుతాను.
వస్తాయి కానీ అన్ని రావు, మన లెక్క రావు ఇక.
సరే, చాలా బాగా నువ్వు పంట సాగు చేస్తున్నారు. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు కాబట్టి మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
955 30 789
955 30 789 13.
13.
Thank you.
ఇప్పటి వరకు మీరు నువ్వు పంట సాగులో అనుభవాలను గురించి నిర్మల్ జిల్లా muthol మండలం ఎడ్బెడ్ గ్రామానికి చెందిన రైతు బాగడోళ్ల పెద్ద చిన్నయ్యతో యు దినేష్ పెట్టిన ముచ్చటిన్నారు. akashvani adilabad ప్రసారం చేస్తున్న అన్ని కార్యక్రమాలను శ్రోతల సౌలభ్యం కొరకు మా యూట్యూబ్ ఛానల్లో ఉంచడం జరుగుతుంది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM. ఇక మీరు ఎప్పుడైనా మా కార్యక్రమాలను వినాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి వినండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మర్చిపోకండి. ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. మళ్ళా రేపు రాత్రి 7:15 ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమంలో శనగ విత్తన నిల్వలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్తో ముచ్చటింటారు. akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.